ముందుగా టీఆర్ న్యూస్కు స్వాగతం. ఈరోజు మనం మన మంతిని నుంచి ఒక 3 కిలోమీటర్ల దూరంలో విలోచవరం గ్రామానికి చేరుకున్నాము. ఈరోజు ఇక్కడ మన రొడ్డ సంధ్యారాణి గారు విలోచవరం సర్పంచ్గా నిల్చున్నారు. అలాగే వాళ్ళ హస్బెండ్ రొడ్డ రాజేశ్వరరావు గారు కూడా నిల్చొని ఉన్నారు. వాళ్ళ మాటల్లో వాళ్ళ గ్రామం గురించి కొన్ని విషయాలు మనం తెలుసుకుందాం. చెప్పండి సార్.
నమస్కారం అందరికీ. ముందుగా మా కాంగ్రెస్ పార్టీ దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు IT minister గారికి, అలాగనే మా ప్రియతమైన నాయకులు యువ నాయకులు మా దుద్దిల్ల శ్రీనుబాబు గారికి, అలాగనే మా గ్రామ ప్రజలందరికీ, కాంగ్రెస్ నాయకులకి, కాంగ్రెస్ కార్యకర్తలకి, అలాగే మా విలోచవరం గ్రామ ప్రజలందరికీ నమస్కారం. మేము ఈ రోజున సర్పంచ్గా అభ్యర్థిగా రొడ్డ సంధ్యారాణి గారిని అభ్యర్థిగా బలపరచడం జరిగింది. విలోచవరం గ్రామం నుంచి విలోచవరం గ్రామంలో మేము అభివృద్ధి చేద్దామనేసి ముందుకు వచ్చాము. యువకులుగా మేము ముందుకు రావడం అయింది. విద్యావంతులము మేము. గ్రామంలో జరుగుతున్నటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో మేము చేయవలసిన పనులు కొన్ని ఉన్నాయి కాబట్టి మాకు కాంగ్రెస్ పార్టీ ద్వారా మాకు ఈ అవకాశం వచ్చినందుకు మేము తప్పకుండా విలేజ్కి నా వంతుగా సహాయం చేస్తానని మీ అందరికీ నమస్కారం చేస్తూ తెలియజేస్తున్నాను. అలాగే మన విలేజ్లో నిన్ననే ఒక అమ్మాయి చనిపోతే ఆమెను దహన సంస్కారాలు తీసుకెళ్ళడానికి కూడా అక్కడ రోడ్డు లేని పరిస్థితి. ఇప్పటికీ ఇన్ని సంవత్సరాల నుంచి కూడా అక్కడ అటు వెళ్ళడానికి కూడా దారి లేదు. వాళ్ళు పొలాల గట్ల మీదకి వెళ్ళి వెళ్ళడం జరుగుతుంది. వాళ్ళకి ఆ రోడ్డు వేపిస్తా అని చెప్పేసి గతంలో శ్రీధర్ బాబు సార్ని ఇక్కడికి రావడం జరిగింది. ఆ రోజు వాగ్దానం చేయడం జరిగింది. అది ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత చేద్దామని చెప్పేసి సారు శ్రీధర్ బాబు గారు చెప్పడం, ఎమ్మెల్యే గారు, మినిస్టర్ గారు చెప్పడం జరిగింది. అలాగనే మా వంతుగా ఇంకా అభివృద్ధి పనులు మా ఊళ్ళో ముఖ్యంగా ఉన్న ప్రాబ్లం ఏంటంటే నీటి ఎద్దడి బాగా ఉంది. ఎవరు అడిగినా కూడా నీటి ఎద్దడి ఉన్నది. ఇంకా పెన్షన్స్ రాని వాళ్ళు ఉన్నారు, రేషన్ కార్డ్స్ రాని వాళ్ళు ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరికీ నేను నా వంతుగా నేను సహాయం చేస్తానని అలానే ఉన్నాయి. అలాగనే రోడ్లు కూడా ఇంకా మాకు డ్రైనేజీ వ్యవస్థ కూడా సరిగా లేదు. ఇక్కడ ఏదైనా ఎప్పుడు వర్షం పడినా కూడా మాకు ఇళ్ళకు మునగడం రావడం జరుగుతుంది. గోదావరి పోటు ఎత్తినప్పుడల్లా మాకు బ్యాక్ వాటర్ రావడం మూలంగా పంట పొలాలు కూడా నష్టం జరుగుతుంది. ఆ గోదావరి కూడా మేము ఇది మినిస్టర్ గారికి దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. దానికి ప్రత్యేకంగా ఆయన చేస్తాము అని చెప్పడం జరిగింది. మాకు ఇంకా మా విలోచరం నుంచి వెళ్ళి మంతెనికి మల్లెపల్లి ద్వారా కాకుండా 7 కిలోమీటర్ల దూరం కాకుండా మాకు మంతెనికి దగ్గరలో ఇంతకుముందు ఉన్న రోడ్డు కొత్త ఏది మన అయ్యగారి చెరువు కట్ట మీదకి వెళ్ళి వెళ్ళడానికి దారిని అడిగాము. అది కూడా శాంక్షన్ చేపిస్తా అని అన్నారు. అది కూడా మాకు సంతోషకరమే. మళ్ళీ ఇంకొకటి ఏంటంటే గుంజపడుగు నుంచి వెళ్ళి విలోచరంకి మీదకి వెళ్ళి మంతినికి రానికి అది డబల్ రోడ్డు కూడా శాంక్షన్ చేపించడం జరిగింది. మనకు అలాగనే రొడ్డాము ఎప్పటికీ మునగడం మూలంగా నాగారం మీదకి వెళ్ళి కన్నాల మీదకి వెళ్ళి ఇట్లా నాగారం మీదకి వెళ్ళి వెళ్ళడం జరిగింది. కాబట్టి అది ఈ సంవత్సరం ఈ సర్పంచ్ ఎలక్షన్స్ అయిపోయిన తర్వాత ఆ రోడ్డు కూడా మేము డబల్ రోడ్డు చేయించేసి ఆ బ్రిడ్జి కూడా కట్టిస్తామని చెప్పేసి మినిస్టర్ గారిని కోరడం జరిగింది. అది హామీ ఇవ్వడం కూడా జరిగింది. అలాగనే ఇంకా అభివృద్ధి పనులు మన విలోచరం గ్రామంలో ఇంకా ఉన్నవి. విద్యావంతులుగా ఇంకా యువతకి ఇంకా ఉద్యోగ అవకాశాల కోసం విద్యను అందించడానికి మా శాయశక్తులుగా మేము ప్రయత్నం చేస్తామనేసి మా గ్రామ ప్రజలను అందరినీ కోరుకుంటున్నాం. మాకు ఒక్క అవకాశం ఇవ్వండి. మాకు ఇప్పుడు ఇంకొకటి, మాకు ఎస్సీ రిజర్వేషన్ గత 23 సంవత్సరాల తర్వాత మాకు వచ్చిన అవకాశాన్ని మేము సద్వినియోగం పరుచుకుంటున్నాము. ఇంకా కొంతమంది పార్టీలు అటు ఇటు జాయిన్ అయ్యి అక్కడ ఇక్కడ అటు ఆ పార్టీ అయితే ఈ పార్టీ, ఈ పార్టీ అయితే ఆ పార్టీ, ఏ అధికార పార్టీ ఉంటే ఆ అధికార పార్టీలకు వచ్చిన నాయకులు ఉన్నారు. ఇంకొక కొంతమంది బెదిరించడానికి, బ్లాక్మెయిల్ చేయడానికి, ఇంకొక కొంతమంది 9 సంవత్సరాలు ఉన్న నాయకులు ఈ ఊరికి ఏం చేయని వాళ్ళు ఈరోజు మళ్ళీ మాకు మా గ్రామంలో వచ్చి మాకు మేము మళ్ళీ చేస్తాము, అభివృద్ధి చేస్తాము అని అంటే 9 ఏళ్ళు మీరే ఉన్నారు గవర్నమెంట్లో, ఆ రోజు చేయని పనులు ఈ రోజు చేస్తామని చెప్పేసి రావడం చాలా విడ్డూరంగా కనిపిస్తుంది. మా గ్రామ ప్రజలందరూ మా ఎస్సీ కాలనీ వాళ్ళందరం తరలి వచ్చేసి మాకు రోడ్లు లేవు, డ్రైనేజ్ వ్యవస్థ లేదు, మాకు చాలా ఇబ్బందులు అవుతాయని చెప్పినా కూడా ఏ నాయకుడు కూడా ఏ రోజు కూడా పట్టించుకున్న నాయకుడు లేదు. కానీ మాకు స్తంభాలు కూడా కరెంటు పోల్లు ఇరిగిపడ్డా కూడా మాకు కరెంటు దీపాలు కూడా రాకపోతే మాకు శ్రీధర్ బాబు దగ్గరికి వెళ్ళడం మూలంగా మాకు 2 రోజులలో మాకు వీధి దీపాలు వెలిగించడం జరిగింది. ఇటువంటి కార్యక్రమాలు నేను ఎన్నో చేస్తున్నాను. ఆరోగ్య మళ్ళీ కొంతవరకు కంటి పరీక్షలకు చేపించడం జరుగుతుంది. మళ్ళీ ఆరోగ్యంగా లేని వాళ్ళకు కూడా మాకు ఎల్ఓసి ద్వారా కూడా చాలామందికి మాకు ఇక్కడి నుంచి మాకు దుద్దిల్ల శ్రీధర్ బాబు గారు మాకు అండగా ఉండేసి వాళ్ళకి ఎల్ఓసీలు ఇప్పడం కానీ, మాకు బిల్లులు తక్కువ హాస్పిటల్ ద్వారా బిల్లులు తక్కువ చేయడం కానీ చాలా ఎంతో పనులు చేస్తున్నారు. మేము అడగగానే మీకు ఏ రాత్రి అయినా 12 గంటలు కూడా ఫోన్ చేసిన రోజులు సందర్భాలు ఉన్నాయి. తెల్లవారుజాము 6 గంటలకు ఫోన్ చేసిన రోజులు ఉన్నవి. కానీ ఎప్పుడు కూడా మాకు స్పందన మాకు అందుబాటులో ఉండే మా దుద్దిల్ల శ్రీధర్ బాబు గారికి మేము వెన్నంటూ ఉంటూ, మా వారు కూడా మాకు వెన్నంటుగా ఉంటూ మేము కాంగ్రెస్ పార్టీకి అలాగనే మేము గ్రామానికి మేము సేవ చేయడానికి మేము ముందుకు వచ్చాము. దయచేసి మమ్మల్ని ఒక్కసారి ఆశీర్వదించండి. మా మాదిగ జాతి తరపున మేమందరం ఒకటే కోరుకున్నది, మాకు 25 సంవత్సరాల 23 సంవత్సరాల తర్వాత మాకు వచ్చిన అవకాశాన్ని దయచేసి మీరు అందరూ గమనించి మాలాంటి యువకులను మీరు ఆశీర్వదిస్తారని చెప్పేసి మేము కోరుకుంటున్నాం. జై కాంగ్రెస్, జై శ్రీధర్ బాబు, జై సంధ్యారాణి, జై. ఓటేద్దాం ఓటేద్దాం.
ఇప్పుడు నేను కూడా ఊర్లోకి వస్తుండగా మీ ఊరి అభ్యర్థులే మాతో ఏం చెప్పారు కానీ మా ఊరు అన్ని రంగాలలో ఇప్పటికీ వెనుకబడే ఉన్నది. మరి అన్ని రంగాలలో ముందరికి తీసుకెళ్తానని మీరేమైనా ఊరికి చేయగలుగుతారా? మీరు మాట ఇవ్వగలుగుతారా?
నేను ఆల్రెడీ నిన్న ఒక పెద్ద మనిషి చనిపోయింది, రాంబాయ్ అమ్మ చనిపోయింది. వాళ్ళకి దగ్గరికి వెళ్ళాను. చనిపోవడంతో ఎట్లా తీసుకెళ్తారు అని అంటే ఊళ్ళోకి వెళ్ళా, ఊరు అవతలకి వెళ్ళా అంటే మాకు రోడ్డు లేదని చెప్పేసి వాళ్ళు అడగడం జరిగింది. నా సొంత పైసలతోటి నేను చేపిస్తాను, ఈసారి నన్ను ఈ సర్పంచ్గా గెలిపించండి అని చెప్పేసి నేను వాళ్ళకి మాట ఇవ్వడం జరిగింది. వారు కూడా ఇది ఎవరైతే చేపిస్తారో వాళ్ళకే మేము ఓటేస్తామని అన్నాను. ఇంకా కొంత ఏంటంటే మా ఊళ్ళో మాకు పుణ్యక్షేత్రం లాంటి మల్లన్న గుడి ఉన్నది. ఇక కొమరవెల్లి తర్వాత మాకు మా ఊళ్ళో మేము కట్టించుకున్న మా గ్రామస్తులు కానీ మా పెద్ద మనుషులు కానీ అందరూ ఊరు బయట ఉన్నటువంటి పెద్ద మనుషులు, అభిమానులు, మల్లన్న దేవుడు అంటే ఇష్టపడ్డ వాళ్ళందరూ మాకు ఊరికి మా గుడికి సహాయం చేసిన వాళ్ళందరూ ఉన్నారు. గుడి అభివృద్ధి కోసం మేము కూడా కష్టపడతాము, మేము కూడా అభివృద్ధి చేస్తాము, మా వంతు కూడా మేము చేసగలుగుతాము. అలాగనే మన ఊర్లో ఉన్న దేవుడు ఎంత ముఖ్యమో ప్రజలు కూడా అంతే ముఖ్యము. ప్రజలకు అన్ని సౌకర్యాలు తీర్చాలని మా ఉద్దేశం.